Star nine news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని మాలయకోట నందు గురువారం Naidupeta municipal vice chairman Sheikh Rafi అధ్యక్షతన స్థానిక టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అల్లేడమ్మ గుడిలో నూట ఒక్క కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ మాట్లాడుతూ, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం, ఎందుకంటే సంక్షేమంలోనూ సంక్షేమం అందించి అభివృద్ధి రెక్కలు తొడిగి మొదటి వంద రోజుల్లోనే ప్రజల చేత ఇది మంచి ప్రభుత్వం అనిపించుకుందన్నారు.
ఎక్స్ ఏఎంసీ చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి గారికి, మన అబ్జర్వర్ కొండలరావు గారికి, సూళ్లూరుపేట జనసేన ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ గారికి, బాబు గారికి, రూరల్ అధ్యక్షులు చంద్రారెడ్డి గారికి, మహిళలందరికీ, అలాగే మీడియా మిత్రులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన ప్రభుత్వము వచ్చి వంద రోజులు అవుతుంది. ఈ మన ప్రియతమ నాయకుడు నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆయన చెప్పినట్టు మొదటగా మెగా డిఎస్సి మీద సంతకం చేసి పదహారు వేల నాలుగు వందల ఉద్యోగ అవకాశాలు నిరుద్యోగులకి అందించారు. తర్వాత ఆయన చెప్పినట్టుగా అరవై ఏళ్ళు పైబడిన ప్రతి ఒక్కరికి నాలుగు వేల రూపాయల పెన్షన్, వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు పెన్షన్ చేశారు. మొదట ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు కలిపి జూలై ఒకటో తారీఖున ఏడు వేలు అందజేశారు. తర్వాత ప్రతి నెల నాలుగు వేలు పెన్షన్ ప్రతి ఒక్కరికి అందజేస్తున్నారు. మన సూళ్లూరుపేట నియోజకవర్గం మొత్తం కలిపి పదిహేడు కోట్లు ఆయన పెన్షన్లకే అందజేస్తున్నారు. అలాగే ఆయన చెప్పినట్టుగా ఈ గ్యాస్ సిలిండర్లు కూడా దివాళీకి స్టార్ట్ అవుతాయి. అలాగే రైతన్నలకు ఎవ్వరికి నిద్ర లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేసి రైతన్నలందరికీ నేనున్నాను అన్న భరోసా ఇచ్చి వాళ్ళకి ధైర్యం చెప్పి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేసింది మన నారా chandrababu naidu గారు. అలాగే ఈ రైతన్నల దగ్గర నుంచి ఆ, ధాన్యం కొనుగోలు చేసిన బకాయిలన్నీ కూడా గత ప్రభుత్వం ఆపేసిన ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు నారా chandrababu naidu గారు పదహారు వందల నలభై ఏడు కోట్లు వాళ్ళకి అందించి ఆ బకాయిలు చెల్లించారు. అలాగే మనకు ఐదు ఐదు రూపాయలకే నాణ్యమైన భోజనం అందించే అన్న క్యాంటీన్లు గత ప్రభుత్వం వాళ్ళు ఆపేసిన మళ్ళీ మన నారా chandrababu naidu గారు మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో నాయుడుపేట, సూళ్లూరుపేట రెండు చోట్ల అన్న క్యాంటీన్లు పునరుద్ధరణ చేశారు. ఇప్పుడు టౌన్కి వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఐదు రూపాయలకే నాణ్యమైన భోజనం దొరుకుతుంది. ఇలా సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలే కాకుండా అభివృద్ధి వైపు కూడా నారా chandrababu naidu గారు నడుస్తున్నారు. మన నియోజకవర్గంలో ప్రతి మండలానికి రెండు కోట్ల లెక్కన ఆరు మండలాలకి పన్నెండు కోట్లు మంజూరు చేశారు. అలాగే మన నియోజకవర్గంలో ఇంకా రోడ్ల కోసం సీసీ రోడ్లు అన్ని వేసే అవకాశం దొరుకుతుంది. అలాగే ఇంకా మనం ప్రతిపాదనలు కూడా పంపించాము. రఫీ అని అడిగినట్టు ఈ శ్మశాన వాటికలు కూడా డెవలప్ చేస్తాము, వాటికి దారి కూడా ఏర్పాటు చేస్తాము. అలాగే ఈ గ్రౌండ్ కూడా డెవలప్ చేస్తాము. ఇక్కడ ప్రైమరీ స్కూల్ ఒకటి ఉంది, అది ఫిఫ్త్ క్లాస్ వరకే ఉందని అన్నారు. సెవెంత్ క్లాస్ వరకు ఎక్స్టెండ్ చేయమని అడుగుతున్నారు, దాని సంగతి కూడా చూస్తాము. అలాగే ఇక్కడ స్కూల్లో వాటర్ ప్రాబ్లం ఉందన్నారు, అది కూడా దాని మీద కూడా దృష్టి పెడతాము. అలాగే మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే మా దృష్టికి తీసుకొస్తే ఇక్కడ నాయకులందరూ ఉన్నారు, నేను ఉన్నాను, అందరం ఇక్కడే నియోజకవర్గంలోనే ఉన్నాము, అందుబాటులోనే ఉన్నాము. మీకు ఎలాంటి సమస్య వచ్చినా సరే మా దగ్గరకు వస్తే తప్ప.